గుండె నొప్పి వచ్చినోళ్లకు సీపీఆర్ చేసి బతికిచ్చిన ముచ్చట్లు శానా చూసినాం గాని గిడున్న పిట్ట ఇంకో పిట్టకు సీపీఆర్ చేసి పానాలు కాపాడింది. ఆగో చూసిండ్రు కదా, ఎగురుకుంటా వచ్చిన గీ పిట్టకు ఉన్నట్టుండి ఏమైందో గాని సొమ్మసిల్లి ఆన్నే పడ్డది. ఇక ఇది చూసిన ఇంకో పిట్ట దాని దగ్గరకొచ్చి లేపనికి బగ్గనే దండ్లాడింది. అయినా పిచ్చుక లేవలే. మరి గీ పిట్ట ఏడ చూసి నేర్చుకున్నదో ఏందో గాని అచ్చం మనుషులు కదా సీపీఆర్ చేసినట్టే సొమ్మసిల్లి పడ్డ పిట్ట మీద ఎగురుకుంటా కాళ్ళతోని తన్నుకుంటా మొత్తానికి చచ్చిపోయిందనుకున్న పిట్టను కాపాడింది. మొన్న కూడా ఒక కాకి కట్టల్లున్నదని తోటి కాకులన్నీ వచ్చి చికెన్ దుకాణం ముంగట ధర్నా చేసినాయి. గిప్పుడేమో గీ పిట్ట ప్రాణాపాయంలుంటే ఇంకో పిట్ట వచ్చి సీపీఆర్ చేసి మరీ కాపాడిందంటే పచ్చులకున్న ఐకమత్యం మనుషులకు లేకపాయే అని అనవట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. 4G 5G నెట్వర్క్లని అడ్డగోలు రేడియేషన్లు పెంచుకుంటా పోతే పచ్చులు పరిశాన్ కాకుంటే ఏమైతాయని గరమైతున్నారు చాలా మంది.